కార్యకర్తలకు పసుపు పండగ మహానాడును కడపలో జరిపించడం సంతోషదాయకం. పోలిట్ బ్యూరో సభ్యులు శ్రీనివాస్ రెడ్డి. నగరంలో ద్వారకా నగర్లోని నివాస కార్యాలయంలో పోలిట్ బ్యూరో సభ్యులు శ్రీనివాస్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ నిన్న జరిగిన పోలిట్ బ్యూరో సమావేశంలో మేలో జరిగే మహానాడును కడపలో నిర్వహించాలని తీర్మానించారని ఈ సందర్భంగా తెలియజేశారు.
వాసులకు, రాయలసీమ వాసులకు పసుపు పండగ. ఈ సంవత్సరం కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారి
ఇప్పటి వరకు రాయలసీమలోని నడిబొడ్డులో ఉన్న కడప నగరంలో మహానాడు జరపలేదని, కర్నూలు, అనంతపురం, చిత్తూరు జిల్లాలలో మహానాడు నిర్వహించారని, ఇప్పుడు కడప నగరంలో మహానాడును నిర్వహించడం చాలా సంతోషదాయకమని నాయకులు, కార్యకర్తలు ఈ మహానాడు కార్యక్రమాన్ని జయప్రదం చేసేదానికి నడుం బిగించాలని ఈ సందర్భంగా కోరారు.
జన్మదినాన్ని కడపలో అత్యంత వైభవంగా మహానాడు కార్యక్రమాన్ని జరపబోతున్నాం. ఈ శుభవార్త తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకే కాకుండా కడప జిల్లా ప్రజలకు, రాయలసీమ వాసులకు అందరికీ తెలియజేసేదానికే ఈరోజు మీ ద్వారా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. నిన్న తెలుగుదేశం పార్టీ పాలిట్ బ్యూరో సమావేశంలో కడప జిల్లాలో మహానాడు నిర్వహించాలని మే 27, 28, 29 3 రోజులు ఘనంగా ఎన్టీఆర్ గారి జన్మదినాన్ని జరుపుకోవాలా, మహానాడు జరుపుకోవాలని చెప్పి పార్టీ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకున్నారు. దాంట్లో భాగంగా కడపలో నిర్వహించడం ఒక గొప్ప చరిత్ర. 82లో తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించిన తర్వాత వ్యవస్థాపక అధ్యక్షులు వారి జన్మదినాన్ని కానీ మహానాడు కానీ కడప జిల్లాలో ఎప్పుడు జరగల. మొదటిసారి 43 సంవత్సరాల తర్వాత కడప జిల్లాలో జరగడం, కడప జిల్లాలో ఉమ్మడి జిల్లాలో 10 సీట్లకు గాను 7 సీట్లు తెలుగుదేశం పార్టీ దాదాపు 20 సంవత్సరాల తర్వాత గెలుపొందడం, దానికి గౌరవంగా బహుమానంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరినీ కూడా ఉత్తేజపరిచేదానికి, వాళ్ళకందరికీ కూడా గెలిపించిన దాని కృతజ్ఞతగా ముఖ్యమంత్రి గారు ఈ నిర్ణయం తీసుకోవడం చాలా సంతోషం. చరిత్రలో నిలిచిపోయే మహానాడు. ఎందుకంటే గతంలో ఎప్పుడు కూడా ఈ 42 సంవత్సరాల్లో తెలుగుదేశం పార్టీ మహానాడు కడపలో ఎప్పుడు నిర్వహించాల. తిరుపతిలో జరిగింది, అనంతపురంలో జరిగింది, కర్నూలులో జరిగింది, కానీ రాయలసీమలో కడపలో ఎప్పుడు జరగలే. మేము ఒకటే చెప్పాం, కడపలో జరపాలి సార్, రాయలసీమలో నడిబొడ్డున కడప ఉంది, అన్ని ఏర్పాట్లు సౌకర్యాలు కూడా ఉన్నాయి, ఘనంగా జరుపుకోవాలని చెప్పి చెప్పగానే ముఖ్యమంత్రి గారు వెంటనే నిర్ణయం తీసుకోవడం చాలా శుభపరిణామం. త్వరలో దాని మీద రాష్ట్ర పార్టీ కూడా మహానాడు కమిటీ ఏర్పాటు చేస్తుంది. కమిటీ ఏర్పాటు అయిన తర్వాత స్థలాన్ని ఎక్కడ నిర్వహించాలనేది డిసైడ్ చేస్తాం. రకరకాల ప్రతిపాదనలు ఉన్నాయి. అన్నీ చూసిన తర్వాత అనువైన స్థలాన్ని ఏర్పాటు చేసి, అనువైన స్థలాన్ని సెలెక్ట్ చేసి మహానాడును ఘనంగా నిర్వహిస్తాం. అదేవిధంగా ఆ రోజు కడపలో ముఖ్యమంత్రి గారు కడప జిల్లా వాసులకు కూడా మంచి శుభవార్త ఇస్తారని ఆశిస్తున్నాం. వారికి ఇప్పటికే వారి చెవిలో కొన్ని ప్రతిపాదనలు కూడా పెట్టాం. తప్పకుండా కడపలో సీటు గెలిపించిన దానికి గాను బహుమానంగా చేస్తారని చెప్పి మహానాడు సందర్భంగా కూడా ఆశిస్తూ ఉన్నాం. ఇంతకుముందు ఎప్పుడు కూడా స్టాఫే ఉంటారు, బస్సులు మాత్రం ఎలక్ట్రికల్ తీసుకొస్తున్నామని చెప్పారు. ఈ విధంగా అన్ని సంక్షేమ కార్యక్రమాలు కూడా దశల వారీగా అమలు చేసేదానికి ఒక ప్రణాళికతో ముందుకు పోతా ఉంది ప్రభుత్వం. భవిష్యత్తులో గ్రీన్ ఎనర్జీ అంతా కూడా ఇంట్రడక్షన్ జరుగుతుంది రాష్ట్రంలో. దేశంలోనే రాబోయే 2-3 సంవత్సరాల్లో గ్రీన్ ఎనర్జీ విషయంలో మన రాష్ట్రమే నెంబర్ 1 స్థానంలో ఉంటుంది. దాని మీద కరెంటు ఛార్జీలు కూడా భవిష్యత్తులో తగ్గిస్తామని చెప్పి ముఖ్యమంత్రి గారు నిన్న తీసుకున్న నిర్ణయం చాలా పెద్ద నిర్ణయం. అది ప్రతిపక్షాలు మాట్లాడుతూ ఉంటారు, ఏ కార్యక్రమాలు అమలు చేయడం లేదు. ఇవన్నీ కూడా ప్రజలు ఎవరు నమ్మే పరిస్థితులు లేరు. 6 నూరైనా 106 అయినా ఖచ్చితంగా దశల వారీగా సూపర్ 6 కార్యక్రమాలన్నీ కూడా అమలు చేసి తీరుతాం. దావోస్ పర్యటనలో ప్రతిపక్షాలు మాట్లాడుతున్నదంతా అబద్ధం. 6,22,000 కోట్ల రూపాయల పెట్టుబడులు రాబోయే 1-2 సంవత్సరాల్లో రాష్ట్రానికి వస్తున్నాయి. మహారాష్ట్ర తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమే రెండో ప్లేస్లో ఈరోజు పెట్టుబడుల్లో దావోస్లో ముఖ్యమంత్రి గారు చేసిన పర్యటనలో విజయవంతంగా అంత పెద్ద ఎత్తున పెట్టుబడులన్నీ ఆకర్షించి రాబోయే 2 సంవత్సరాలు అవన్నీ కూడా వస్తున్నాయి. దాని ద్వారా జిఎస్టీ కానీ ట్యాక్సెస్, ఇండైరెక్ట్ డైరెక్ట్ ట్యాక్సెస్ కూడా రాష్ట్రానికి ఆదాయం వస్తాం. ప్రతిపక్షాలు ఏమీ మాట్లాడలేక అబద్ధాల ద్వారా ప్రజలకు నిజం చెప్పే ప్రయత్నం చేస్తారు, నిజాలు అబద్ధాలనే నిజాలుగా చెప్పే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇవన్నీ ప్రజలు నమ్మొద్దండి. ఖచ్చితంగా రాబోయే 3 సంవత్సరాల్లో గ్రీన్ ఎనర్జీలో కానీ, అభివృద్ధి కార్యక్రమాల్లో కానీ, ఐటీలో కానీ అన్ని రంగాల్లో రాష్ట్రం ముందుకు పోతా ఉంది. ఉద్యోగ కల్పన కూడా దీని ద్వారా జరుగుతుంది, ఉపాధి కల్పన కూడా జరుగుతుంది.